ఓకే గురుగారు, ఇప్పుడు మన దేశంలో కులాలు మతాలు అన్నీ సమానమే అని రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు చెప్తున్నారు.
ఏమిటి ఇలాంటి జోకులు వేసావు? పంది పరిశుభ్రత అంటే ఎలా మ్యాచ్ అవ్వదో, వాళ్ళు ఇలాంటి జోకులు చెప్తే అసలు మ్యాచ్ అవ్వదు.
ఓకే.
ఎందుకు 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 అంటే ఇప్పుడు నువ్వు చెప్పిన రెండు జోకర్స్ ఎవరైతే ఉన్నారో, ఒక ఆవిడ ఇటలీ బార్ డ్యాన్సర్,
ఇంకా నేను చెప్పే క్వశ్చన్ మొత్తం నాకు ఇంకేం చెప్తారంటారు మీరు? అంటే హాఫ్లోనే మీరు ఇలా చెప్పేస్తున్నారు.
ఇక్కడే అసలు ఆ చండాలం కదా, ఇంకా చండాలం పూర్తి వినక్కర్లేదు. ఎందుకంటే ఈ దేశ నాశనాన్ని కోరుకునే జాతి వర్గం అది. మీరు ఇప్పుడు ఢిల్లీలో కూడా చూడొచ్చు, చాలా పేద రైతులు మెర్సిడెస్ బెంజ్ కారు మీద వచ్చి రైతు ఉద్యమం చేస్తున్నారు. ఏ కారు మీద? కాబట్టి ఈ బార్ డ్యాన్సర్లు, ఈ దత్తాత్రేయ గోత్రీకులు చండాలం నెంబర్ వన్స్ గురించి అడుగు, ఏమడుగుతావు?
అదే గురుగారు, యాక్చువల్లీ దేశంలో అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే అని మన సోనియా గాంధీ.
ఈ జోకే అవ్వలేదు కదా, ఇంకా ఈ జోకు దగ్గరే డోకు వచ్చింది మాకు. ఇప్పుడు ఆ మాట మాట్లాడే హక్కు లేనటువంటి నీచ్ కమిన్సే వాళ్ళు. ఎందుకని? ఈ దేశాన్ని ముక్కలు చేసిన జాతి తక్కువ జాతి వాళ్ళు నెంబర్ 1. ఈ దేశంలో మైనార్టీలకు మాత్రమే హక్కులు ఉన్నాయన్నటువంటి పోరంబోకు పార్టీ అది. ఏది ఎడిట్ చేస్తే మీరు ఆ వర్డ్స్ మీకు ఇచ్చేస్తాను, ఏం ఎడిట్ చేయొద్దు, అర్థమవుతుందా? ఉన్నది ఉన్నట్టు వేసేయడమే.
ఓకే అండి.
ఎందుకంటే నిజం చెప్పాను కాబట్టి. నిజం అంటే ఏమిటి? Brahmanandam is a great actor and comedian,
నిజం
Rana also is a great actor, okay, but you should not say both are same height.
నిజం. Exactly.
అవునా?
అవును.
నిజం అంటే ఇదే. నువ్వు అడుగు, ఇంకా అడుగు.
ఇప్పుడు పూర్తి చేయమంటారా గురుగారు? అదే అండి, మన దేశంలో అన్ని కులాలు మతాలు సమానం అని మన రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు.
మళ్ళీ జోకు దగ్గరే ఆగిపోతున్నాం మనం. ఎందుకంటే అలా అన్న ఆ పోరంబోకే కులగణన చెయ్యాలి అన్న పోరంబోకు వాడు. ఇప్పుడు మనం అంతా సమానం అని అన్నప్పుడు వాడి క్యాస్ట్ ఏంటి, వాడి రిలీజియన్ ఏంటి అని అడగకూడదు కదా.
అవును.
గుళ్ళో డబ్బులు మాత్రమే ఎత్తుకెళ్ళి మసీదులకి ఇవ్వకూడదు కదా. ఇప్పుడు వీడి పేరేంటి? పప్పుగాడు. పప్పు హట్ అవుతుంది, పప్పు ఆరోగ్యాన్ని ఇస్తుంది, వీడు అనారోగ్యాన్ని ఇస్తాడు. ఓకే, అంటే నువ్వు చిన్నదానివి కాబట్టి నీకు తెలియపోవచ్చు. 2008లోనో 7లోనో వీళ్ళ పార్టీకి సంబంధించిన ప్రధానమంత్రి ఒక రోబో ఉండేది. అంటే ఆయన పేరు మన్మోహన్ సింగ్.
ఓకే.
ఏమన్నాను నేను?
రోబో పేరు మన్మోహన్ సింగ్.
పిఎం అని మనం పిలుచుకునేవాళ్ళం.
ఓకే.
ఆయన వస్తే అసలు కేర్ ఉండేది కాదు. ఈయన బొమ్మ, అక్కడ డీల్ చేసేదంతా అమ్మ, ఈ బాల్ డ్యాన్సర్. మనం చూడొచ్చు, వీడియోలు కూడా అవి చూడొచ్చు. ఇది జస్ట్ పప్పెట్. ఆయన చేత వీళ్ళు చెప్పించింది ఏంటో తెలుసా? ఈ దేశంలో ప్రతి వనరు మీద ముస్లింలదే ప్రథమ హక్కు. ఎంత పోరంబోకు పార్టీ ఇంకా అర్థం చేసుకో. ఈ దేశంలో ప్రతి వనరు మీద ప్రతి ఒక్కడికి హక్కు ఉంది అన్నోడు ఇది మాట్లాడచ్చు. ఒక మతానికి ఈ దేశాన్ని చీల్చినటువంటి నీచ్ కమీన్స్ని అని కుక్క అట్టవుద్ది, అందుకని కుక్క నాన్న నువ్వు పూర్తి చేయి.
నేను ఇంకా సగంలోనే పూర్తి చేస్తాను గురు, మొదటి నుంచి చెప్పలేను, ఇంకా అయిపోయింది.
ఇంకేముంది, అయిపోయింది. ఇంకేం చెప్తే చెప్పు, ఇది తెల్లారద్దిగా.
వాళ్ళు ఎందుకు అయోధ్యకి రాలేదు అంటారు.
ఇప్పుడు నువ్వు ఇది పొడిగా ఉంచవలని చెబుతూ బాటిల్తో నీళ్ళు పోసావు. నువ్వు ఉపన్యాసం ఇస్తూ బాటిల్ తీసుకుని ఈ బల్ల పొడిగా ఉంచవలని నీళ్ళు పోసావు. అది సింక్ అయిందా? పొడిగా ఉంచవలని ఉపన్యాసం ఇస్తూ నీళ్ళు పోసిన నువ్వు ఎలా అయితే సింక్ అవ్వదో, వీడు అన్ని మతాలు కులాలు సమానం అంటూ కులగణన చేయమన్నటువంటి నికృష్ట వాడు. అన్నీ సమానం అన్నప్పుడు గుడికి రావాలి కదండి.
అవునండి.
సో is against our dharma. ఇంకో జోక్ కూడా చెప్తాను వాడి గురించి. మేము దత్తాత్రేయ బ్రాహ్మణులం అని ఏదో జోక్ వేసాడు ఆ మధ్య. కేరళ వెళ్ళి చికెన్ వండుతాడు వీడు. ఇంకా పెద్ద జోక్ ఏంటంటే, వీళ్ళ నాన్న పేరేంటి? వాళ్ళ నాన్న పేరు రాజీవ్ గాంధీ.
రాజీవ్ గాంధీ, yes exact.
వాళ్ళ అమ్మ పేరేంటి? ఆంటో మైనా. అదేం పేరు అనుకుంటున్నావా? సోనియా అంటేనే అది అసలు పేరు. ఇతని పేరు తెలుసా పోనీ?
రాహుల్ గాంధీ.
ఏం కాదు, రాహుల్ విన్సీ.
వాళ్ళ నాన్నగారి గురించి చెప్తున్నారు ఇప్పుడు.
సో ఇప్పుడు నీ పేరేంటమ్మా?
కవిత అండి.
రేపేం పేరు? రేపు అదే పేరు కదా, మీ నాన్న పెట్టిన పేరు కదమ్మా.
కవిత. అవును.
వాడికి అలా అది లేదు, అసలు పేరు ఒకటి బయట పేరు ఒకటి.
ఓకే.
అంతా దేశ నాశనం కోరుకునే ప్రథమ వ్యక్తులు, దేశాన్ని చీల్చిన కారకులకి వారసులు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళ అమ్మ ball dancer, Christian from Italy. వాళ్ళ నాన్న born to Indira Gandhi, who marry to a Muslim. Rajiv Gandhi వాళ్ళ నాన్న పేరేంటి? ఫిరోజ్ గాంధీ.
ఫిరోజ్ ఖాన్.
నీకు తెలియదు, నువ్వు చిన్నదాని కాబట్టి. ఇప్పుడు ఒక ముస్లిము తండ్రి క్రిస్టియన్ తల్లికి పుట్టి వీడు నేను దత్త అంటే ఆపరా చెత్త అనాలి కదండి, వాళ్ళు మాట్లాడకూడదు కదండి. So perfect suitable word for them is Shankar జాతి.